Hey so hello guys, welcome back to our channel Sarkar Deep official. ఈరోజు ఏడికి పోతున్నాం అంటే ఏడుపాయలు పోతున్నాం. మెదక్లో ఒక చిన్న పని ఉంది, ఆ పని చేసుకొని ఏడుపాయలు పోతున్నాం ఈ రోజు అయితే. నేను మా ఇంకో దోస్త్ ఆడు కెమెరా పట్టుకోండు, వాడు సిగ్గైతుందంట కెమెరా దగ్గర రావాలంటే. వాడు నేను వీడు మేము ముగ్గురం పోతున్నాం మెదక్కి. పోయేసి ఆ నుండి ఆడికి మేము ఏడుపాయలు పోతాం. మీకు మంచి మంచి వీడియోలు చూపిస్తాం, ఆడ ఎట్ల ఎట్లుంటది ఏంది ఏంది. ఇప్పటికి మేము థర్డ్ టైం అనుకుంటా వాటర్ వచ్చినప్పటి నుండి గుడి అయితే అసలుకే ఓపెన్ కాలేదు. ఈ రోజు ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని చెప్పారు, బట్ ఓపెన్ అయిందా కాలేదే పోయినాక చూద్దాం. అమ్మవారి దయ, ఆడికి పోయినాక చూపిస్తాం మీ అందరికి.
A few minutes later.
కాన్బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలో ఆ అనాలి నేడు మనలో మనిషి. ఇదే మనం క్షణాలి జీవితం.
సో గైస్ ఇప్పుడైతే మేము పోతున్నాం ప్రస్తుతం మాక్సిమం ఏడు. ఇది ఏ ఊరు బాన్? ఇదేమో మనకేడు తెలియదు. మల్లడుగా ఏ ఊరు ఇది? మల్లడుగా అంట ఫ్రెండ్స్. ఈ ఊరు మేము పోతున్నాం ప్రజెంట్. మేము కొద్ది దగ్గర దాకా వచ్చినాం కదా బాన్, దగ్గర దాకా పోయినాం కదా, దగ్గర దాకానైతే పోతున్నాం.
పోయినాం పోయినాం. హాయ్ గాయ్స్.
వీడి స్టోరీ హైలైట్ ఉండు, కానీ వీడియో మాత్రం మస్తు ఉంటది. ఫన్ అంటే ఫన్ ఉంటది. కొన్ని వీడియోస్ క్యాప్చర్ అయినాయి, టెంపుల్స్ మన హిందూ టెంపుల్స్ అన్ని క్యాప్చర్ అయినాయి మాక్సిమం. అవన్నీ ఇటు చూడండి. ఇగో బాబా బాబా అది అయితే పోయింది అది కానీ, బట్ మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అరే నువ్వు నాకు ఏ క్లాస్ లో పరిచయం?
మనది చెడ్డి దోస్తాన్, మనది చెడ్డి దోస్తాన్.
నాకు ఏ క్లాస్ లో పరిచయం?
మీరే నా వాళ్ళయ్యా, బాధలో తోడై ఉంటా.
మాదంతా చెడ్డి దోస్తాన్, మాదంతా చెడ్డి దోస్తాన్. నువ్వు నాకు ఎప్పుడు పరిచయం అయినావు బట్?
Third class
third class. ఇప్పటికి ఫోర్టీన్ ఇయర్స్ మాది, ఫోర్టీన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ మాది.
fourteen years
థర్డ్ క్లాస్ ఇప్పటికి ఫోర్టీన్ ఇయర్స్ మాది, ఫోర్టీన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ మాది.
fourteen years
హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే. నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తా.
అంటే మామూలు మజా కాదు. ఇప్పటివరకు అట్లనే ఉంటాం, ఏ నొల్లిలైనా ఏమైనా నార్మల్ గా ఈరోజు వండుకుంటాం, లేకపోతే మళ్ళీ మాట్లాడతాం. ఏమంటావు బా?
బాయ్.
ఎక్కువ చెడి దోశ కదా, ఎట్లుంటాం వాళ్ళ.
నిజం చెప్తున్నా, దోస్తాన్ని చేయండి మీరు. దోస్తాన్ని చేసి ఎట్లుండాలి? ప్రాణాలైన ఇస్తానికి సిద్ధం, అట్లనే ఉండాలి. మీరు పైసా గురించి దోస్తాన్ని చేసిర్రు అనుకో ఫెయిల్ అయిపోతారు. పైసా బండి ఇవన్నీ దోస్తాన్ని చేయొద్దు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోరి. ఏమంటావు అయిపోన్?
అంతే అంతే.
మా దోస్తులు ఉన్నారు కొంతమంది, బట్ వాళ్ళని చాలా మిస్ అవుతున్నా. వాళ్ళు ఇటు ఉన్నారు, బట్ ఒక్కడే ఉండు వాడు ఇట, వాడు జర కొంచెం దూరం ఉండి ఇప్పుడు మేక్ డిస్టెన్స్. చూద్దాం ఇంకెన్ని రోజులు.
తాత కళ్ళు పెట్టుకొని కూర్చుంది గాయ్స్.
గాయ్స్ కళ్ళు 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 పైకొల్లు కళ్ళు తాగుతారా?
ఏ తాగవు.
ఏ నిజం చెప్పు, చెట్టు కళ్ళు తాగుతావా?
చెట్టు తాగుతా.
చెట్టు కళ్ళు తాగుతాడు మా వాడు. చెట్టు కళ్ళు తాగుతావా?
తాగబాయ్.
చెట్టు కళ్ళు
కళ్ళు తాగబాయ్.
నేను చెట్టు కళ్ళు తాగా, ఏ కళ్ళు తాగా నేను. ఈట కళ్ళు అంటే ఇంట్రెస్ట్ లేదు, బట్ తాగితే మంచిది అంట కదా అది,
మంచిది మంచిది తాగుతూ బాయ్, పేక్ మంచిది.
బైక్ మంచిది. ఓకే ఓకే మ్యాన్. ఇంకా మైపాల్ మరి ఎట్లా మరి ఏం నడుస్తుంది?
సింగ్ ఎనర్జీ అని చెప్పాలి. సింగ్ ఎనర్జీ మంచిది బాయ్, సింగ్ ఎనర్జీ తాగాలి.
స్టింగ్ ఎనర్జీ తాగండి, ఫెయిల్ వద్దు, స్టింగ్ తాగొద్దు, అదే కొంచెం మంచిది కాదంటారా?
సింగర్ మంచిది బాయ్, సింగర్ మంచిది.
అది స్టింగ్ తాగొద్దు అంటారా?
కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది బాయ్, అందులో పానానికి మంచిది.
ఏ కాదు, స్టింగ్ తాగంగానే కరెంట్ వస్తుందారా?
వస్తుంది బాయ్,
స్టింగ్ తాగంగానే కరెంట్ వస్తుందారా?
రాదు రాదు.
మరి ఎందుకురా?
సింగ్ తాగిన కరెంట్ చూపెడతాం ముంగట, ముంగట కరెంట్ చూపెడతాం బాయ్.
ఆ, చూద్దాం, స్టింగ్ తాగితే కరెంట్ వస్తుంది అంట. మరి మావాడు కరెంట్ అవుతాడా ఏమవుతాడో, స్టింగ్ ముంగట ఇప్పిద్దాం, మరి కరెంట్ అవుతాడా ఏమవుతాడో చూద్దాం మనం మీద.
హండ్రెడ్ కరెంట్ డైరెక్ట్ హండ్రెడ్ సీదా హండ్రెడ్.
అయ్యా హండ్రెడ్ అంటే వాడు, నువ్వేమంటావురా?
నేను కరెంట్ రా అని నేను అంటున్నా.
మస్తు అంటే మస్తు టెంపుల్స్ ఉన్నాయి. మేము ఇప్పుడు పోయే దారిలోనే మేము మాక్సిమం ఎన్ని టెంపుల్స్ చూసినాం రా మనం?
ఆ పది గల చూసినాం.
ఒక టెన్ టెంపుల్స్ అట్లా చూసినాం. అంటే మస్తు టెంపుల్స్ ఉన్నాయి మనం విజిట్ చేయక అంతే. ఇప్పుడు మనం ప్రజెంట్ ఏడుపాయలు పోదాం. ఏడుపాయలు పోయినాక ఆ నుండి ఏడుపాయలు అయిపోయినాక ఇట ఇంకో నెక్స్ట్ వీడియో మీకు ఏది వస్తుంది అంటే వర్గ లైన్ వస్తుంది, కొమ్రెల్ లైన్ వస్తుంది. మీరు కామెంట్ చేయండి వర్గల కొమ్రెల్లా, ఆ రెండు కామెంట్ చేసారు అనుకో మేము గిట్ట తీస్తాం వీటిని బట్టి. ఏమంటావు బా? తీసాం ఏమరా అయిపోయి.
చేద్దాం బాయ్, తీద్దామన్నా.
రైట్ రైట్ ఓకే, నేను ఇంకా ఆడికి పోయినాక చూపిస్తాం, మళ్ళీ లెంత్ అయిపోతుంది వీడియో. ఓకేనా? Okay bye.
ఓ కొండవాగు నీళ్లు నీకు లాలపోయనా, అడవి మల్లె పూల దండ అలంకరించనా, నా ఇంటి చంటి బిడ్డవు నువ్వు, ముప్పొద్దు నీతో నవ్వుల కొలువు, దుప్పి మాంసం ఇది నీకు తెచ్చిన.
సో అలా గైస్ ఇప్పుడైతే మేము ఏడుపాయలు వచ్చినాం. అయ్యో ఏడుపాయలు వైబ్ చూడండి ఒకసారి ఎట్లుంది. బాయ్ ఏం మొక్కుకుందాం, ఏం మొక్కుకుందాం?
టెన్ కే సబ్స్క్రైబర్స్ కి మైపాల్కి గుండు కొట్టేసేద్దాం.
టెన్ కై
చూపెట్టేసాం మైపాల్ని చూపెట్టేసి ఒకసారి
ఇగో మైపాల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ కావాలి. ఎంత తొందర అయితే అంత తొందర ఇక్కడ మంచిగా వచ్చి మా దోస్తులం కొంచెం మెయిన్ నేను కొంచెం క్లోజ్ ఉన్న వాళ్ళం అందరం వచ్చి దావత్ చేసుకుంటాం. పక్కా చేసుకుందాం కదా దాన్ని.
చేసుకుందాం బాయ్.
ఓకే నేను మళ్ళీ లోపలికి పోయి దర్శనం చేసుకొని ఓ పబ్లిక్ చూడు ఒకసారి, పబ్లిక్ సాలిడ్. నేను మళ్ళీ మీకు చూపిస్తాను తర్వాత, ఓకేనా?
ఆవిడ పాదములు పట్టుకుంటే ఆవిడ అనుగ్రహిస్తుంది. ఆవిడ పాదాలు పట్టుకోవడం అంత తేలిక లోకంలో ఇంకొకటి లేదు. ఎందుకని ఆవిడే ఎదురు చూస్తుంటుంది, ఎవడైనా వస్తాడా నమస్కారం అంటాడా అని చూస్తుంటుంది. సంతోషతరంగితస్య కామాక్షి, పరమ సంతోషంతో చెయ్యాలి. మనస్సు పొంగు రావాలి పూజ చేస్తుంటే. పూజ చేసేటప్పుడు పరమ సంతోషంతో ఉపచారం చేశాడనుకోండి అమ్మవారికి, అలా చేసిన వాడమ్మా మళ్ళీ పుట్టడం ఉండదు. ఒకవేళ అలా వాడు పుడితే సముద్రం మీద బండరాయి తేలినట్టు అన్నారు. అమ్మా అనొక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు, వెంటనే నేనున్నాను రా బిడ్డా అని అమ్మవారు కాపాడుతుంది.
సో గైస్ ఇప్పుడైతే మా దర్శనం అయిపోయింది. మా అందరు బొట్లు అన్నీ క్యాప్చర్ చేసినాం. బట్ లోపలనే అమ్మవారిని క్యాప్చర్ చేసినాం. బట్ అవి వస్తాయా రావా తెలియదు. ఇప్పుడైతే మంచి దర్శనం అయితే మంచిగా అయింది కదా. మస్తు రోజులు అంటే మస్తు రోజుల తర్వాత ఈరోజు దర్శనం అయింది. మేము ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వచ్చినాం. బట్ వాటర్ పోయినాయి ఇవన్నీ. ఇగో అది ఉంది కదా ఆ బ్రిడ్జ్ పైనకైనా అవన్నీ వెళ్ళిపోయిండే. ఇదంతా వాటర్ ఉండే, ఇదంతా వాటర్ ఉంటాయి. బట్ ఈరోజు ఎట్లకైనా దర్శనం అయింది అమ్మవారి దయ వల్ల. మేము అమ్మవారికి ఒకటే మొ మొక్కుకున్నాం. మా సబ్స్క్రైబర్స్ అందరు మంచి మా సబ్స్క్రైబర్స్ అందరు మా సబ్స్క్రైబర్స్ అందరు మంచిగా ఉండాలి. టెన్ కే అయితే అంత జల్దీ మేము ఇక్కడ పెద్ద దావత్ చేసుకుంటాం వచ్చి దోస్తులం అందరం అని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. బట్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు గిట బ్లెస్సింగ్స్ ఉండాలని మంచిగా మొక్కుకున్నాం.
సో గైస్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నచ్చినట్టయితే like and share and subscribe for Sarkar Deepu. అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం దేవుణ్ణి అయితే. ఇంకా
మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకు చాలా మోటివేషన్ ఇస్తుంది ఫ్రెండ్స్.
లైక్ అండ్ షేర్, మీరు ఎంత వ్యూస్ అయితే మస్తు వస్తుంది, బట్ సబ్స్క్రైబ్ it అంతే ఎక్కువ మంది చేసుకుంటే మంచిగా ఉంటుందని మేము కూడా కోరుకుంటున్నాం.
లైక్ అండ్ గంట కొట్టండి.
ఏడుపాయల దుర్గమ్మ మాతాకి జై.